దేవుని నామానికి మహిమ కలుగునుగాక. 95వ కీర్తన 3వ వచనంలో ఒక మాట ఉందండి. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన ఆయన మహాత్యము గల మహారాజు ఆయన. నిజంగా ఈ బైబిల్ తెలియజేస్తుంది, మన దేవుడు గొప్ప దేవుడు అండి, మహాత్యము గల గొప్ప దేవుడు. ఈ ఆకాశము, ఈ భూమి ఉన్నతమైనది, దీన్ని కలగజేసిన వాడు నజరేయుడైన యేసు అని బైబిల్ చెప్తుంది. ఆయన బలవంతుడని విషయం మనం మర్చిపోకూడదు. ఆయన విడిపిస్తాడు, ఆయన రక్షిస్తాడు, పాపాలను క్షమిస్తాడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి కల్వరి సిలువలో మన కోసం ఆయన ప్రాణం పెట్టాడని బైబిల్ తెలియజేస్తుందండి. కాబట్టి చాలా మంది ఏమంటున్నారంటే, ఇది నల్లటి పుస్తకం, దీంట్లో ఎవరు చదువుతారు, దీంట్లో ఏముంది అని రకరకాలుగా అంటున్నారు. కానీ జీవము కలిగిన దేవుని గురించి ఈ యొక్క బైబిల్ తెలియజేస్తుంది. ఇది పరిశుద్ధ గ్రంథం, మహోన్నతిని గ్రంథం. ఇది చదివిన వాళ్ళు పాడైపోలేదు. ఇది చదివిన వాళ్ళు దేశాన్ని ఏలుతున్నారు. ఇది చదివిన వాళ్ళు రాష్ట్రాన్ని ఏలుతున్నారు. ఇది చదివిన వాళ్ళు ఎంతో ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్తున్నారండి. కాబట్టి ఆ మహోన్నతుని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు బైబిల్ చదవాలి. నిజంగా ఆయన ఒక కులానికి ఆయన దేవుడు కాదు, ఒక మతానికి ఆయన దేవుడు కాదు, ఒక రాజ్యానికి ఆయన దేవుడు కాదు, ఆయన ప్రపంచానికి ఆయన దేవుడు. ఆయన సృష్టికర్త నజరేయుడైన యేసు అని బైబిల్ చెప్తుంది. ఆ యేసునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు నిత్య జీవితానికి వారసులవుతారు, ఆ పరలోక రాజ్యములో చేర్చబడతారు. ప్రభు త్వరగా రాబోతున్నాడు, సిద్ధపడండి, రక్షణ పొందుకోండి. ఆయన మీకు రక్షణ దయచేయును గాక. ఆ రక్షణలో మీరు పాలు పొందుదురు గాక. ఆమేన్.